డిఆర్ న్యూస్ కు స్వాగతం. రిపోర్టర్ ఎం దుర్గారావు. రామచంద్రపురంలో ఎన్టీఆర్ కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరించిన సినీనటులు నారా రోహిత్, రాష్ట్ర మంత్రి సుభాష్. సంక్షేమ పథకాలకు ఆద్యుడు నందమూరి తారకరామారావు. సినీ నటుడు నారా రోహిత్, మంత్రి సుభాష్. రామచంద్రపురం, ఆగస్టు 12 తెలుగు ప్రజల గుండెచప్పుడు, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు కాంస్య విగ్రహాన్ని ప్రముఖ సినీ నటులు, యువ నాయకులు నారా రోహిత్, రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్లు మంగళవారం ఆవిష్కరించారు. రామచంద్రపురం బైపాస్ రోడ్డు సెంటర్లో పసలపూడి వద్ద తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, సత్యం వాసంశెట్టి ఫౌండేషన్ చైర్మన్ వాసంశెట్టి సత్యం గారు సుమారు 9 లక్షలు వెచ్చించి ఈ కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ఆవిష్కరణ అనంతరం నారా రోహిత్ పార్టీ నాయకులనుద్దేశించి మాట్లాడుతూ తెలుగు ప్రజల కీర్తిని ప్రపంచ నలు దిశలా వ్యాపింపజేసిన నందమూరి తారక రామారావు కాంస్య విగ్రహం ఆవిష్కరించడం నా అదృష్టంగా భావిస్తున్నానన్నారు. పరిపాలనలో ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చిన మహానుభావుడు ఎన్టీఆర్ అని కొనియాడారు. ఎన్టీఆర్ స్ఫూర్తితోనే రాష్ట్రంలో కూటమి పాలన సాగుతుందని అన్నారు. ఎన్టీఆర్ ఆశయాలను అమలు చేస్తూ సీఎం చంద్రబాబు నాయుడు మంచి పరిపాలన అందిస్తున్నారన్నారు. రామచంద్రపురంలో ఎన్టీఆర్ విగ్రహం ఏర్పాటు చేయడం అభినందనీయమని ప్రశంసించారు. రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీను స్థాపించిన 9 నెలల్లోనే అధికారంలోకి తెచ్చి రికార్డు సృష్టించిన మహానేతగా అభివర్ణించారు. తెలుగు ప్రజల ఆరాధ్య నటుడిగా, అన్ని రకాల పాత్రలు పోషించిన మహానటుడుగా కీర్తింపబడ్డారన్నారు. కిలో 2 రూపాయలు పథకం, పేదలకు పింఛన్ వంటి పథకాలను ప్రవేశపెట్టి రాష్ట్ర పాలనలో అనేక సంస్కరణలు ప్రవేశపెట్టి తెలుగు జాతి ఖ్యాతిని చాటి చెప్పిన మహనీయుడు నందమూరి తారక రామారావు అని, ఆయన చేసిన సేవలు చిరకాలం నిలిచిపోతాయన్నారు. ఈ కార్యక్రమాల్లో పాల్గొన్న Mandapeta MLA Vegulla Jogeswararao, Telugu Desam party senior నాయకులు వాసంశెట్టి సత్యం, ఏఎంసీ చైర్మన్ అక్కల రిశ్వంత్ రాయ్, గంధం పల్లంరాజు, కూటమి పార్టీ నాయకులు, మహిళా నాయకులు, అభిమానులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలి వచ్చారు. అనంతరం నారా రోహిత్ను, మంత్రి సుభాష్ను, శిల్పి వడయార్ను కూటమి నాయకులు సత్యం ఆధ్వర్యంలో ఘనంగా సత్కరించారు.
ఇన్నాళ్ళు సంస్కృతి నిండుచున్న తెలుగు జాతి మనది, నిండుగా వెలుగు జాతి మనది.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
ఇంకెనకొచ్చు బాబు, ఇంకెనకొచ్చు.
అందరికీ నమస్కారం.
వెనకరా వెనకరా వెనకరా.
రామచంద్రపురం నియోజకవర్గ రామచంద్రపురం పట్టణ టీడీపీ టౌన్ ప్రెసిడెంట్. నా పేరు ఉండవెల్లి శివ. ఈరోజు మంగళవారం అనగా 12వ తారీఖుని ఈ 40 సంవత్సరాల కాలంలో ఇన్నాళ్ళకి ఈ రామచంద్రపురం ప్రజల కళ నెరవేరింది. గత పాలకుల మాట ఏ విధంగా నడిచినా గతం గురించి మనం తలుచుకోవడం పక్కనెట్టి ఈనాటికి ఇన్ని సంవత్సరాల తర్వాత అన్నగారి విగ్రహాన్ని మన ప్రియతమ నాయకుడు మన వాసంశెట్టి సుభాష్ గారు ఇన్నాళ్ళకి ప్రజల కళని నెరవేర్చారు. దాని చేత ప్రతి ఒక్కరికి కూడా మన రామచంద్రపురం ప్రజల తరపున మన వాసంశెట్టి సుభాష్ గారికి, అదేవిధంగా వాసంశెట్టి సత్యం గారికి, అదేవిధంగా మన అధినేత చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి పేరు పేరున ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. నమస్కారం.
విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారు విగ్రహం ఈవేళ ఆవిష్కరించడం జరుగుతుంది. మన నారా రోహిత్ గారు వచ్చి ఈ యొక్క విగ్రహ ఆవిష్కరణలో పాల్గొనడం జరుగుతుంది. మేము వచ్చి సంవత్సరం సుమారు అయింది. సుభాష్ గారు నియోజకవర్గంలోకి వచ్చి సంవత్సరం సుమారు అయిన సందర్భంగా మేము వచ్చేటప్పటికి ఈ ఎన్టీఆర్ విగ్రహం కోసం నియోజకవర్గంలో తడుముకున్నాం. కారణం ఏంటంటే ఆయన జయంతికి దండేద్దారంటే నియోజకవర్గంలో సరైన విగ్రహం ఎక్కడా మాకు కనపడలేదు. ఆ రోజునే నిర్ణయించుకున్నాం. సరైన సెంటర్ చూసి ఎన్టీ రామారావు గారిది అంత మహానుభావుడిది, తెలుగు తనం అంటే ప్రపంచానికి తెలియజేసిన వ్యక్తి, ఏకైక వ్యక్తి ఎవరంటే ఎన్టీ రామారావు గారు. పేదవాడికి పట్టెడు అన్నం తింటున్నాడంటే ఆ రోజున 2 రూపాయలకే కిలో బియ్యం ఇచ్చి ఒక సంస్కృతిని సాటిన ఆయన. అటువంటి మహానుభావుడి విగ్రహం ఈ రామచంద్రపురంలో లేకపోవడం వల్ల మాకు గెలుతుగా అనిపించి అప్పుడు అన్ని సెంటర్లు చూసి సెంటర్ అయితే మనకి రామచంద్రపురానికి ఎంట్రన్స్ కాబట్టి ఇక్కడ స్థాపించాలని మేము కోరుకున్న కోరిక ఇన్నాళ్ళకి సఫలీకృతమైంది. మాకు ఈరోజు చాలా ఆనందంగా ఉంది. ఆయన ఒక విగ్రహం ఆవిష్కరణలో పాలు పంచుకుంటున్నందుకు చాలా ఆనందపడుతూ ఇది ఒక 15 నిమిషాల్లో మన రోహిత్ గారు వస్తున్నారు కాబట్టి అందరూ కూడా మండిటెండలో కూడా ఎవరూ లెక్క చేయకుండా ఇంతమంది జనం వచ్చి ఈ ప్రోగ్రామ్ని దిగ్విజయం చేస్తున్నందుకు నేను సంతోషిస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తాను.
ఈరోజు ఇక్కడ ఒక పండుగ వాతావరణం ఉంది. ఎందుచేతనంటే ఎన్టీఆర్ విగ్రహ ఆవిష్కరణ సందర్భంగా ఇక్కడ అందరికీ విచ్చేసి ఉన్నారు. వాళ్ళందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఆంధ్రుల ఆరాధ్య దైవం, ఆంధ్రుల ఆరాధ్య దైవం అండి.
Telugu.
ఒకప్పుడు తిరుపతి వెళ్ళి ప్రతి భక్తులు కూడా మద్రాసు వెళ్ళి ఆయన దర్శనం చేసుకొచ్చేవారు, ఒక భగవంతుల్లా భావించేవారు. ఈవేళ ఎన్టీఆర్ బొమ్మ లేకపోవడం రామచంద్రపురానికి నిజంగా ఒక పెద్ద లోటు. ఆ లోటుని సత్యం గారు, సుభాష్ గారు ఆలోచించి, మేము వచ్చి సంవత్సరం అయింది, బొమ్మ లేదు ఇక్కడ, మేము నిర్మించి దాన్ని ప్రతిష్ఠ చేస్తామని చెప్పి ఇక్కడ
Your attention please ladies and gentlemen.
ఆవిష్కరించడం జరుగుతుంది. ఎందుచేతంటే ఎన్టీఆర్ బొమ్మ అంటే ఇంక ఇది మతాలకు అతీతంగా, రాజకీయాలు అతీతంగా ఇక్కడ ఆయన్ని ఆరాధించేవారు చాలా మంది ఉన్నారండి. అందుచేత ఈ బొమ్మ అనేవి పెడతామంటే ఆయన్ని విగ్రహం పెడతాం మాకు నిజంగా చాలా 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 ఆనందంగా ఉంది. ఈవేళ ఇక్కడ పిలుపు లేదు, అందరూ కూడా మేమున్నామంటూ ప్రతి వాళ్ళు వచ్చి ఈ ఆవిష్కరణ సందర్భంగా పాల్గొనడం జరుగుతుంది. ఈనాడు ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ అందరూ కూడా చాలా ఆలోచించారు పెడదామని, కానీ కుదరలేదు. ఇది టైము. ఆ ఆలోచన ఒక సంకల్పం, సుభాష్ గారి సంకల్పం మంచిది. ఆ సంకల్పం అనుగుణంగా ఈవేళ ఇక్కడ ఆవిష్కరణ జరుగుతుంది. మాకందరికీ, మహిళలందరికీ ఒకనాడు మహిళలకి ఆంధ్రులకి ఆత్మగౌరవం నిజంగా పార్టీ స్థాపించి ఆత్మగౌరవం తెచ్చారు. మద్రాసు లేనివారు మన ఆంధ్రుల్ని. అలాంటి ఆంధ్రుల్ని ఈవేళ తెలుగువారిళ్ళు తెలుగువారికి గౌరవం తేవాలని చెప్పి తెలుగుదేశం పార్టీ పెట్టి తెలుగువారికి ఆత్మగౌరవం, ఆత్మాభిమానం కూడా కలిగించిన వ్యక్తి ఒక ఎవరైనా ఉన్నారంటే అది ఎన్టీఆర్. ఆ ఎన్టీఆర్ పార్టీలో మేమందరం కూడా ఉన్నాం. ఇది పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా జరుగుతుంది కనుక అందరూ కూడా పాల్గొంటున్నారు. మేము చాలా చాలా ఆనందంగా ఉన్నామండి. జై తెలుగుదేశం.
ఆహ్వానించారు సార్. మొట్టమొదటి కాంస్య విగ్రహాన్ని ఎన్టీ రామారావు గారు తయారు చేసిన రూపకర్త వడియార్ రాజకుమార్ గారు ఇప్పుడు మన రామచంద్రపురం ఇచ్చేశారు. ఆ రూపకర్త చేతే రాష్ట్రంలో, ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో అనేక ప్రదేశాల్లో స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి విగ్రహాలు ఎన్నో ఆయన చేతుల మీద నెలకొల్పారు. మన మంత్రి గారు అడిగిన వెంటనే సమయం తక్కువ ఉన్నప్పటికీ ఒక రామచంద్రపురం నియోజకవర్గంలో అన్నగారి విగ్రహం కావాలని వెంటనే సమయం లేకపోయినా సరే తక్కువ సమయంలో 10 అడుగుల విగ్రహాన్ని ఏర్పాటు చేసి ఈ రోజు మన రామచంద్రపురం నియోజకవర్గ చరిత్రలో మిగిలిపోయే విధంగా విగ్రహాన్ని ఏర్పాటు చేసిన వడియార్ రాజకుమార్ గారికి మన రామచంద్రపురం నియోజకవర్గ ప్రజలందరి తరపున, అదేవిధంగా నందమూరి నారావారి అభిమానుల తరపున కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి.
నారా రోహిత్ గారు విచ్చేయబోతూ ఉన్నారు. విచ్చేసినటువంటి కార్యకర్తలు, ప్రజలందరూ కూడా ఈ యొక్క ప్రెమిసెస్ లో గ్యాదర్ కావాలి. మరి రామచంద్రాపురం వాసులందరూ కూడా, ఈ గడ్డ ముద్దు బిడ్డలందరూ కూడా స్వాగత సుమాంజలి తెలియజేసేందుకు, వారికి ఆహ్వానాన్ని అందించేందుకు విశేషంగా విచ్చేసి వారికి స్వాగతం తెలియజేస్తూ ఉన్నారు. స్వర్గీయ ప్రజా నాయకులు దయచేసి గమనించి మీడియా మిత్రులు, ప్రజా నాయకులందరూ కూడా సహకరించవలసిందిగా విన్నవించుకుంటున్నాను. తెరపై తెలుగు వీరలతను, పౌరాణిక పాత్రలను ప్రజల మనసులో నిలిపి రాజకీయ వేదికపై ప్రజల మనసులు గెలిచిన ప్రజా నాయకులు స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు. వారి యొక్క విగ్రహాన్ని గౌరవనీయులు పెద్దలు నారా రోహిత్ గారి యొక్క చేతుల మీదుగా ఆవిష్కరణ మహోత్సవ వేడుకలు జరుగుతూ ఉన్నాయి. తెలుగుదేశం పార్టీకి ఆవిర్భావ శక్తి, రాష్ట్ర అభివృద్ధికి అచంచల కార్య అనే విశ్వాసంతో ఆ దేవుళ్ళ కోసం తన జీవితాన్ని అర్పించిన మహానేతకు ఈ రోజు మనం విగ్రహ ఆవిష్కరణ మహోత్సవ వేడుకలు చేస్తూ శాశ్వతమైనటువంటి స్మారక చిహ్నం సమర్పించుకుంటూ ఉన్నాం. అభివందనాలు తెలుగు తల్లికి, గౌరవ వందనం తెలుగు జాతికి, హృదయపూర్వక నమస్కారం మన తెలుగు ఆత్మ గౌరవానికి ప్రతీక అయిన మన అందరి మహానేత స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు. ఆయన వచ్చినంత మాత్రానే రాజకీయాల్లో చరిత్ర మారిపోయింది. ఆయన మాటల్లో కోట్ల హృదయాలు లేచాయి. ఆయన సంకల్పంతో పేదవాడి గుమ్మం దగ్గర వెలుగులు వెలిగాయి. తెలుగుదేశం పార్టీ స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారికి వందనాలు, జోహార్లు తెలియజేస్తోంది రామద్రవణీయులు నారా రోహిత్ గారి చేతుల మీదుగా విగ్రహ ఆవిష్కరణ మహోత్సవం జరిగింది. ఈ సందర్భంగా వారికి ప్రతి సినిమా తెరపై సత్యం, ధర్మం, ధైర్యం, న్యాయం ప్రతిరూపంగా నిలిచినటువంటి ఆయన రాజకీయాల్లో ప్రజా సేవకు అంకిత భావంగా నిలిచారు. ప్రజలే నా దేవుళ్ళు అని చెప్పి ఆ దేవుళ్ళ కోసం జీవితాన్ని అర్పించినటువంటి మహోన్నతమైన వ్యక్తి జోహార్. ఆహ్వానించినటువంటి గౌరవ మంత్రివర్యులు గౌరవనీయులు వాసంశెట్టి సుభాష్ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రామారావు గారి యొక్క విగ్రహ ఆవిష్కరణ మహోత్సవ వేడుకలకు విచ్చేసి తమ అమూల్యమైన
ఇక్కడికి వచ్చిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, అలాగే ఎన్టీ రామారావు గారి అభిమానులకి అందరికీ నమస్కారం. ఇక్కడ ఎన్టీ రామారావు గారి విగ్రహావిష్కరణ వచ్చినందుకు, అలాగే మిమ్మల్ని అందరినీ కలుసుకున్నందుకు చాలా ఆనందంగా ఉంది. నన్ను ఇక్కడికి ఆహ్వానించిన సుభాష్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు.
యాక్చువల్గా రామారావు గారి విగ్రహం చాలా బాగా చేశారు. సో ఆయనకు కూడా ప్రత్యేక కృతజ్ఞతలు.
ఈరోజు విగ్రహావిష్కరణకి తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే వడియార్ గారు అతి తక్కువ సమయంలోనే ఈ విగ్రహాన్ని ఇక్కడ మీరు అనుకున్న రీతిలోనే, ఊహించని రీతిలో ఈ విగ్రహాన్ని ఇక్కడికి సకాలంలో అందించిన వడియార్ గారికి, అలాగే పల్లంరాజు గారికి, ఇక్కడ విచ్చేసిన ముఖ్యంగా మన ఎమ్మెల్యే గారు వేగుల జోగేశ్వరరావు గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ thank you everyone.